Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది వెయిట్ లాస్ అవ్వటానికి ఒక మంచి రెసిపీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, మునగాకు, చికెన్ బ్రెస్ట్ పీస్ తీసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత బాగా శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నువ్వుల నూనె వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుని కొద్దిగా వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్ వేసుకోవాలి. మనం బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న చికెన్ బ్రెస్ట్ పీస్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో వచ్చేసి నీళ్ళు అయితే అస్సలు వేయట్లేదు. ఆ చికెన్ నుంచి వచ్చే నీళ్ళతోటి అంతా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 3 నిమిషాలకి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు వచ్చి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పెప్పర్ పొడి 1 టేబుల్ స్పూను, అలాగే కారపొడి హాఫ్ టేబుల్ స్పూను, సరిపడ సాల్ట్, అలాగే మునగాకు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మునగాకు వచ్చి చాలా మంచిది. మునగాకులో వచ్చి కాల్షియం ఉంటుంది, అలాగే కంటికి మంచిది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకొక 2 నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడు వచ్చేసి చికెన్ వచ్చి ఉడికిపోయిందా లేదా చూద్దాము. చికెన్ వచ్చి బాగా ఉడికిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇందులో కొద్దిగా ఆర్గాన్ వేసుకోవాలి. చికెన్ బ్రెస్ట్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వెయిట్ లాస్ అవ్వటానికి ఇలాగా తప్పక ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవాళ్ళైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్.